Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్కి Google AI data hub, AI hub అనేది వచ్చింది. గూగుల్ CEO సుందర్ పిచాయ్ చాలా స్పష్టంగా వీడియోలో కూడా చెప్పారు. ఒకసారి ఆ వీడియో చూద్దాం.
Are in this world of we are trying to give people access to technology, and you see that step change that comes with it. And it's a journey. And with AI, I think we have a chance to do a step even more. You mentioned South India. I called Prime Minister of India this on Sunday night.
Yep.
You know, I used to take this train, Prime Minister Modi.
Prime Minister Modi. Yes.
I used to take this train through the south of India, and there's this town called Vizag. It's a beautiful coastal town growing up. And we announced our, yeah, there you go. We announced our largest ever AI investment outside the US, a $15 billion, 1 gigawatt plus data center, 80% powered by clean energy with subsea cables going in. The chance to transform a region like that with a kind of investment, it really meant a lot to be able to call the Prime Minister, who really cares about developing the country. And this has been his vision. I know you know him well too. And so anyway, it's extraordinary to see the impact of all this.
Very exciting. And it's a great way to give back. So you really see that this kind of technology, giving access, and even being developed, and this nod to South India there.
Yeah.
Very good. It sounded like there's a lot of folks here from India or no Vizag. Stand up if you're from India, actually. Would you be welcomed? Wow, look at that. Thank you, everybody. Welcome. So, okay, well, let's talk about that. So here we are. I think I've started the conversation in the right way. Would you agree? That we have to connect to India to understand you. And here you are, you're growing up in South India, you're getting a vision for technology, the idea that access is opportunity. You're now in pursuit of
చూసారుగా, ఆయనంతటా ఆయనే చెప్పారు. కానీ మొన్న కర్ణాటకలో చూసాం, కర్ణాటక మంత్రి ప్రియాంక్ ఖర్గే చేసినటువంటి వ్యాఖ్యలు, దానికి మన IT మంత్రి నారా లోకేష్ ఇచ్చినటువంటి కౌంటర్స్. అండ్ ఆఫ్టర్ that ఇక్కడ తమిళనాడులో రెండు పార్టీల మధ్య డిఎంకే, aiadmk మధ్య వాగ్యుద్ధం జరుగుతుంది. సుందర్ పిచాయ్ తమిళుడు, అంటే ప్రాంతీయవాదం అనేటువంటిది ఎలా వేళ్ళూనుకుని పోయింది అనేదానికి ఇది ఇంకొక పరాకాష్ట అనుకోవాలి. ఎందుకంటే తెలుగుకి సంబంధించి తెలుగు రాష్ట్రాల్లోనే ఒక చోట పెట్టేటువంటి కంపెనీ ఇంకో చోట పెడుతున్నారు అంటే అది పాలకుల యొక్క వైఫల్యం అని చెప్పి మనం గతంలో ఎగ్జాంపుల్ తీసుకున్నాం. ఎగ్జాంపుల్ అమర్ రాజా బ్యాటరీస్, చిత్తూరు జిల్లాలో ఏదైతే వాళ్ళది ఫెసిలిటీ ఉందో దాంట్లో ఈ లెడ్ మోతాదు బాగా ఎక్కువైపోయింది, అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా అనారోగ్య కారణాలతో ఇబ్బంది పడిపోతున్నారు అనేది పైకి సాకు చెప్తూ రాజకీయ కారణాలతో గల్లా ఫ్యామిలీని ఇబ్బంది పెట్టడానికి గత పాలకులు చేసినటువంటి ప్రయత్నం వల్ల అది ఎక్కడికి వెళ్ళింది అంటే, ఎస్ ఇక్కడ కూడా ఏంటి ఎక్స్పాన్షన్ చేశారు, ఎక్స్పాన్షన్ చేసినా కూడా ఎక్కడికి తీసుకెళ్లారు అంటే పక్కన తెలంగాణకు తీసుకెళ్లారు, ఇంకొక తెలుగు రాష్ట్రం మన సోదర రాష్ట్రం అని చెప్పి దాని మీద మనం ఎటువంటి కంప్లైంట్ చేయలేదు. చూసారా ఏపీ నుంచి తీసుకెళ్ళిపోయి అక్కడ పెట్టారు ఇది అంటే అది పాలకుడి వైఫల్యం తప్ప ఇంకొకటి కాదు. కానీ ఇక్కడ జియోగ్రాఫికల్ ప్లస్ పాయింట్స్ అనేది చూసి గ్లోబల్ లెవెల్లో వాళ్ళకు ఉన్నటువంటి ఎన్వైరన్మెంట్ కావచ్చు, లేదంటే రిక్వైర్మెంట్స్ కావచ్చు, వీటిని చూసిన తర్వాత as a Google CEO, not as an Indian, లేదంటే తమిళుడి కింద గూగుల్ CEO సుందర్ పిచాయ్ నిర్ణయాలు తీసుకోలేదు. ఒక గూగుల్ అనేటువంటి సంస్థ సీఈఓగా ఆయన ఆ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. కానీ దీనికి ఇక్కడ తమిళనాడులో ఉన్నటువంటి పార్టీల వాళ్ళు వచ్చి అందులో అధికారంలో ఉన్నటువంటి స్టాలిన్ డిఎంకే పార్టీ వాళ్ళని aiadmk వాళ్ళు విమర్శించడం చూసారా, మీ చేతకానితనం వల్లే ఇలా జరిగిపోయింది, అందుకే తమిళుడయుండి కూడా సుందర్ పిచాయ్ వైజాగ్కి వెళ్ళిపోయాడు అని చెప్పి విమర్శలు. ఈ విమర్శలు చిలికి చిలికి తెలుగు వాళ్ళ మీదకి వచ్చేసాయి. ఏం బావుకున్నాం తెలుగు వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఒక కంపెనీ ఏదో వచ్చింది, ఆ కంపెనీ వస్తే సరే ఇక్కడ ఉండేటువంటి రాజకీయ పబ్బం కోసం మాట్లాడేటువంటి వాళ్ళు, రాజకీయ అవసరాల కోసం మాట్లాడేటువంటి వాళ్ళు అవాకులు చవాకులు పేలుతున్నారంటే అర్థం ఉంది. కానీ మిగతా రాష్ట్రాల్లో ఏ ఏ రాష్ట్రానికి సంబంధించి ఏ పెట్టుబడులు వచ్చినా ఏ రోజు కూడా ఒక తెలుగువాడు అదిగో చూసారా తమిళనాడుకి ఇవన్నీ వెళ్ళిపోయాయి, అదిగో చూసారా కర్ణాటకకి ఇవన్నీ వెళ్ళిపోయాయి, అదిగో చూసారా ఇవన్నీ వీళ్ళు లాగేసుకుంటున్నారు, ఇవెవరో మాట్లాడలేదే, ఎవరో ఒక తెలుగువాడు కూడా ఎటువంటి కామెంట్ చేయలేదే. కానీ ఈరోజు విచ్ఛిన్నమైపోయి, ఎస్ విభజితం కూడా కాదు, విచ్ఛిన్నమైపోయి ఆ రోజు ఉన్నటువంటి పాలకులు ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఇప్పటికీ అమలు కాక, రెండు తెలుగు రాష్ట్రాల మధ్యలోనూ విభజన హామీలు ఇంకా అమలు కాక, రెవెన్యూ లోటు 16,000 కోట్లతో స్టార్ట్ చేసి తడబడుతూ చిన్న చిన్న అడుగులు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేస్తూ ప్రపంచ స్థాయిలో మళ్ళీ ఎలాగైనా నిలవాలి అనే సంకల్పంతో వెళ్తున్నప్పుడు కులాల తీసుకొచ్చి, కులరొచ్చులు తీసుకొచ్చి, లేదంటే మతాల మధ్యలో చిచ్చు పెట్టి, ప్రాంతాల మధ్య వైషమ్యాలు తీసుకొచ్చి రాష్ట్రాన్ని కుక్కలు చింపిన విస్తరలా చేసినటువంటి కొంతమంది పాలకుల వల్ల నాశనం అయిపోయిన రాష్ట్రాన్ని ఈరోజు మళ్ళీ గాడిన పెట్టడం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటే దేశవ్యాప్తంగా ఈ దిక్కుమాలిన చర్చ ఏంటో తెలియట్లేదు. ఇక్కడ ఒకటి అర్థం చేసుకోలేకపోతున్నారు, గూగుల్ ఇండియాని చూస్ చేసుకుంది. ఇది నారా లోకేష్ ఇచ్చినటువంటి ఆన్సర్. ఏదైతే వీళ్ళు నేషనల్ మీడియాలో కావచ్చు, మిగతా చోట్ల కావచ్చు, ఏదైతే మాట్లాడుతున్నారో దానికి సింపుల్గా సింపుల్గా ఇలాంటి మాటలు వస్తే ఏమవుతుంది, ఇక్కడ ఆల్రెడీ కాస్త నెగిటివిటీని స్ప్రెడ్ చేసే పనిలో ఇక్కడున్నటువంటి వాళ్ళు ఉన్నారు. రాజకీయంగా ఎవరైతే విభేదిస్తున్నారో వాళ్ళు, లేదంటే క్రెడిట్ తీసుకోవాలని ప్రాపగండ్ చేసేటువంటి వాళ్ళు. కానీ పక్క రాష్ట్రాల్లో కూడా జరిగితే ఎలా ఉంటుంది ఇది? ఆంధ్రప్రదేశ్కి ఏదో వచ్చేసింది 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 అంటే ఆ పాజిటివ్నెస్ కాస్త నెగిటివ్గా మారుతుంది, which is not completely good అన్నటువంటి ఒక పాయింట్తో నారా లోకేష్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్. గూగుల్ ఇండియాకి వచ్చింది, అందులోనూ ఇండియాని చూస్ చేసుకుంది. విశాఖపట్నం అనో లేదంటే ఇంకో చోట పేరు కూడా చెప్పలేదు. సుందర్ పిచాయ్ గూగుల్ని ఇండియాకి తీసుకొస్తున్నారు అన్న ఒక స్టేట్మెంట్ అంతే. అట్లీస్ట్ ఇప్పటికైనా ఆయన తమిళనాడు మూలాలు ఉన్నాయి. ఇప్పుడు అలా అనుకుంటే మైక్రోసాఫ్ట్ని తీసుకురావడానికి, మైక్రోసాఫ్ట్ మొత్తాన్ని హైదరాబాద్లో ఉన్నప్పుడు అప్పుడు బిల్ గేట్స్తో మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు, అయ్యింది. ఇప్పుడు సత్యానాదెళ్ల తెలుగువాడే ఉన్నాడు, తెలుగువాడే కదా సత్యానాదెళ్ల. ఇప్పుడు ఒక మాట చెప్తే సుందర్ పిచాయ్ ఇక్కడ పెట్టాడు, మనం తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టాయంటే ఆయన పెట్టేయగలుగుతాడా? మైక్రోసాఫ్ట్ వాళ్ళు ఒప్పుకుంటారా? మిగతా వాళ్ళు ఎంత సీఈఓ సత్యానాదెళ్ల అయినా కూడా బిల్ గేట్స్ ఒప్పుకుంటాడా? ఆల్రెడీ ఒక డెవలప్మెంట్ సెంటర్ ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం కదా, ఇంకోటి అక్కడ అవసరమే ఉంది. మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ని లేదా క్వాంటమ్ వ్యాలీ కొత్తగా వచ్చేటువంటి అవకాశాలతో తీసుకొచ్చి పెడుతున్నారు. They choose India, అందులోనూ అమరావతిని చూస్ చేసుకున్నారు. సో ఈ రకమైనటువంటి ఒక సుహృద్భావ వాతావరణంతో వెళ్ళాలి తప్ప మా ఇష్టం వచ్చినట్టు మేము మాట్లాడి రాజకీయాలు చేస్తాం ఇది అని చెప్పి తమిళ్లో రెండు పార్టీలు కూడా కొట్టుకుంటే వచ్చేది ఉంది. యూపీఏ హయాంలో దాదాపుగా కేంద్ర మంత్రులు ఎంతమంది ఉన్నారో అందులో తమిళులు మాత్రమే ఎంతమంది ఉన్నారు? తెలుగువాడికి ఒక్కడికైనా అవకాశం సరిగ్గా దక్కిందా కేంద్ర మంత్రివర్గంలో? ఆ రోజు సరిగ్గా సరైనటువంటి ప్రాతినిధ్యం దక్కిందా? లేదే. మరి అప్పుడు ఎవరు మాట్లాడలేదు, అదిగో తమిళనాడు వాళ్ళకి ఇచ్చేస్తున్నారు, చిదంబరం కావచ్చు లేదంటే మిగతా వాళ్ళు కావచ్చు, ఎంతమంది ఉన్నారు చూడండి తమిళనాడు నుంచి, వీళ్ళందరికీ కూడా యూపీఏ హయాంలో ఈ రకంగా ఇచ్చేశారు. 2G scam ఎవరు చేశారని ఎవరన్నా మాట్లాడారా? అది కేవలం తమిళులు చేశారన్నారా? అటువంటి కార్యక్రమాలు ఏం లేవే. మరి ఇవన్నీ కూడా నెగిటివిటీ మాట్లాడొచ్చు కదా. సో ఒకటి వస్తోంది అన్నప్పుడు దాని ద్వారా దేశం ఏ విధంగా బాగుపడుతుంది. రేపు అన్న రోజు తమిళులు ఎవరన్నా సరే టెక్నికల్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు, వాళ్ళ అవసరం ఇక్కడ ఉంది అంటే గూగుల్ విశాఖలో పెట్టేటువంటి ఈ ఏఐ హబ్లో తమిళ వాళ్ళని కూడా చేర్చుకుంటారు, వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి చేర్చుకుంటారు. అదేంటి ఇక్కడ మా తమిళ వాళ్ళకి ఇస్తున్నారా, ఇక్కడ విశాఖపట్నంలో లేరా అంటే విశాఖపట్నంలో కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి గూగుల్లో ఈ ఏఐ హబ్కి సంబంధించినటువంటి ఉద్యోగాల్లో ఎక్స్పర్ట్స్ దానికి రన్ చేయడానికి కావాల్సిన ఎక్స్పర్ట్స్ ఏ దేశం నుంచి అయినా తీసుకొచ్చి పెట్టగలిగేటువంటి హక్కు అధికారం వాళ్ళకు ఉన్నాయి. అలాగే దాని ద్వారా అక్కడ లోకల్గా ఉండేటువంటి టాలెంట్ని కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి తద్వారా వచ్చేటువంటి కంపెనీలు వీటన్నిటికీ కూడా ఈ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు.
అంతే తప్ప గూగుల్ విశాఖలో పెట్టేశారు కాబట్టి విశాఖపట్నంలోని అందులోనూ తర్లువాడలో ఉన్నటువంటి వాళ్ళ లేదంటే ఆనందపురంలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళకే ఉద్యోగాలు ఇవ్వాలంటే అక్కడ ఏఐ హబ్కి సంబంధించి డేటా సెంటర్ ఎక్స్పర్ట్స్ ఉన్నారా నిజంగా? అటువంటి కోర్సులు మన దగ్గర ఏమైనా రన్ అవుతున్నాయి యూనివర్సిటీస్లో? దాని అంత లెవెల్, నేషనల్ లెవెల్ కాదు, ఇంకా ఇంటర్నేషనల్ లెవెల్లో ఎక్స్పర్టీస్ ఉన్నవాళ్ళు, ఇవి కూడా కాస్త ఆలోచించాలి. ప్రతి చోట విమర్శలు చేయడం చాలా ఈజీ, కానీ విమర్శకి రెస్పాండ్ అయ్యేటప్పుడు కూడా హుందాతనం అనేది ఉండాలి. సో అన్ఫార్చునేట్లీ రాజకీయ పార్టీల నేతలకి, జాతీయ స్థాయిలో కూడా రాజకీయ పార్టీ నేతలకి ఆ హుందాతనం అనేది చాలా వరకు కొరవడుతుంది. సో అదొకటి తగ్గాలి అనేదే చెప్పదగినటువంటి విషయం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.